Hi guys, welcome to my YouTube channel Box Stories. మన హిందూ పురాణాల్లో ఎన్నో అద్భుతమైన కథలు, రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్ని మన జీవితానికి మార్గదర్శకాలు, మరికొన్ని విశ్వం యొక్క సృష్టికి సంబంధించిన గొప్ప వివరణలు. ఈరోజు మనం సృష్టికర్త బ్రహ్మ గురించి, ఆయన సృష్టించిన ఈ లోకం గురించి చెప్పే మహత్తరమైన గ్రంథం బ్రహ్మ పురాణం గురించి తెలుసుకుందాం. అయితే ఆ సృష్టి కేవలం ఒక చిన్న సంఘటన కాదు, అది ఒక మహత్తరమైన సుదీర్ఘమైన ప్రక్రియ. ఈ అనంత విశ్వం, అందులోని ప్రతి ప్రాణి, కాలం, ధర్మం ఇవన్నీ ఎలా ఆవిర్భవించాయి? అసలు Brahma Devudu అంటే ఎవరు? ఆయన ఈ సృష్టిని ఎలా చేశారు? ఈ వీడియోలో మనం బ్రహ్మ పురాణం నుండి ఆ మహా సృష్టి యొక్క ప్రతి అడుగును, ప్రతి రహస్యాన్ని లోతుగా తెలుసుకుందాం. ఈ కథ మన ఆలోచనలకు, మన విశ్వం గురించి మనకున్న అవగాహనకు కొత్త కోణంలో చూసేలా చేస్తుంది. సృష్టికి పూర్వం అనగా ప్రళయానంతరం ఈ అనంతమైన విశ్వం కేవలం ఒకే ఒక శక్తిలో లీనమై ఉండేది. అదే అవ్యక్తంగా అగాధంగా ఉన్న మహాసముద్రం. ఎటు చూసినా నీరు, అంధకారం, నిశ్శబ్దం తప్ప ఇంకేమీ ఉండదు. కాలం కూడా స్తంభించిపోయినట్లుగా ఉంటుంది. Box Stories ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి.